హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఫ్రెండ్స్ అందిన రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో రేపు స్కూల్స్ ప్రకటించిన ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజులుగా భారీ వర్షాలు కురిసిన సంగతి తెలిసిందే ఈ క్రమంలో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి ప్రధాన రహదారులు చెరువులను తలపిస్తున్నాయి భారీ వర్షాల కారణంగా విజయవాడను వరదలు ముంచెత్తాయి అయితే తాజాగా ఏపీకి మళ్లీ వాన ముప్పు ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది ఈ క్రమంలో ఎన్టీఆర్ జిల్లాలో వర్షాలు వరద తీవ్రత దృశ్యాలు రేపు స్కూళ్లకు సెలవులు ఇస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ప్రకటించారు అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు సెలవు ఇవ్వాలని కలెక్టర్ స్పష్టం చేశారు ఈ ఆదేశాలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు అయితే వరదలు కొనసాగుతున్నందున జిల్లాలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ సూచించారు అయితే ఏపీకి మరోసారి ప్రమాదం పొంచి ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న రెండు రోజుల్లో ఉత్తరం వైపు కదులుతుందని ఐఎండి అంచనా వేసింది దీంతో ఏపీలోని పార్వతీపురం మన్యం అల్లూరి ఏలూరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు శ్రీకాకుళం విజయనగరం విశాఖ అనకాపల్లి కోనసీమ ఎన్టీఆర్ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి పల్నాడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు ఈ నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఐఎండీ హెచ్చరించింది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్